జోష్న వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే పార్టీ ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఏడే మీ బావ ఇంకా రాలేదేంటి, మీ బావ వస్తే ఈ పార్టీని స్టార్ట్ చేద్దాం అనుకుంటే మీ బావ ఇంకా రాలేదేంటి, రాడా అని చెప్పేసి అయితే జోష్నని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే వస్తాడు వస్తాడు, నీ ఎందుకు అలా బుర్ర తినేస్తున్నావు చూడు, నీ ముందే కాల్ చేసి మరీ మాట్లాడతాను లౌడ్ స్పీకర్ పెట్టి అని చెప్పేసి అయితే కార్తీక్ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ కారులో బయలుదేరి జోష్న దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఒక ఫోన్ రావటంతో ఏంటి జోష్న ఫోన్ చేసావని చెప్పేసి అయితే అడుగుతూ ఇంతలో అక్కడ ఉన్న జోష్న అయితే ఏంటి బావా ఇంకా రాలేదు, ఎక్కడ ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇదిగో ఒక 10 మినిట్స్లో అక్కడికి వచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఫోన్ కాల్ అయితే పక్క నుండి వినిపిస్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే ఏంటి బావా నీ పక్కన ఏదో ఫోన్ కాల్ వస్తున్నట్టు ఉంది అని చెప్పేసి అయితే అంటూ నీ పక్కన ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే లేదు నా పక్కన ఎవరూ లేరు, నీ పక్కనే ఆ ఫోన్ కాల్ రింగ్ టోన్ వస్తుందేమో చూసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చూసావా వాళ్ళ బావ వస్తానంటున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే వస్తే అప్పుడు చూద్దాంలే, ఇప్పుడు ఇవన్నీ మాటలు ఎందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జోష్నమత ఈ రింగ్ టోన్ ఎక్కడో విన్నట్టు ఉంది, ఈ రింగ్ టోన్ దీపది అనుకుంటా, అంటే దీప బావ పక్కన ఉందో ఏమో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఏడే మీ బావ ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి, 10 మినిట్స్ కూడా అయిపోయింది ఇంకా రావటం లేదేంటి అని చెప్పేసి అయితే జోష్నని విసిగిస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే హే మీరు నోరు మూసుకొని ఉండండి అని చెప్పేసి అయితే గట్టిగా గసిరేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏంటి ఏదో రింగ్ టోన్ నా దగ్గరే వస్తుంది, జోష్న అన్నది నిజమే అని చెప్పేసి అయితే వెనక్కి తిరిగి అక్కడ ఉన్న ఫోన్ అయితే తీస్తూ ఉంటాడు. ఈ ఫోన్ దీపది కదా, నా దగ్గర ఉండే ఫోన్ని దీపకి ఇచ్చాను, ఈ ఫోన్ దీపది ఎప్పుడో మర్చిపోయి ఉండాలి, నేను ఈ ఫోన్ని దీపకి ఇచ్చేసి అప్పుడు వెళ్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please subscribe our.